చేశారు కాబట్టి ఇలాంటి సంక్షేమ పథకాలు అందాలన్నా, ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా, పేదవాళ్ళు చదువుకోవాలన్నా, పేదవాళ్ళు ఆరోగ్యంగా పరంగా కానీ ఆరోగ్యశ్రీ రావాలన్నా చేయాలన్నా కూడా ఇ- ఇలాంటి నాయకుడు ఉంటేనే ప్రజలకి మంచి చేయగలరు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే రాజకీయాల్లో ఉంటే ఎలా ఉంటది అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చూస్తే కాంగ్రెస్ ని మరి బయటకు వచ్చి రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు మీరు చూసుకుంటే ప్రజా సేవలోనే ఉన్నారు. ప్రజల కోసమే ఆయన ఆలోచించారు. ప్రజలకి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆయన ఆలోచనలో నుంచే ఇవన్నీ సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చారు. మరి అలాంటి వ్యక్తికి మనం తోడుంటే ఖచ్చితంగా మనం కూడా కాలర్ ఎగరేసుకుంటూ తిరగచ్చు. ఎందుకంటే గత ప- ఐదు సంవత్సరాలు టీడీపీ హయాంలో మీరు చూసుకుంటే ఎన్ని ఇబ్బందులు పెట్టారో, రౌడీజం చేశారు, గుండాయిజం చేశారు, ఇబ్బంది పెట్టారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెట్టారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మనకి ఎవరితో అవసరం లేదు. మనగానే నూట యాభై వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ మనకు రావడం జరిగింది, ట్వంటీ త్రీ ఎంపీ సీట్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసుకుంటే సిద్ధం సభలే ఒక నిదర్శనం. ఇప్పుడు దాకా మూడు సిద్ధం సభలు జరిగినాయి. దాదాపు ఒక్కొక్క సభకి ఏడు లక్షల మంది వచ్చారంటే ప్రజా ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంది అని చెప్పడానికి అదొక ఎగ్జాంపుల్. ఎవరు మరి అం- అంత చక్కగా అంత ఇదిగా ప్లీనరీకి మాత్రమే వచ్చారు, కానీ సభలో కూడా వచ్చారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సంక్షేమ పథకాలకి ఎంత క్రేజ్ ఉందో అక్కడే కనిపిస్తుంది.